సుభాషితం నిందాప్రశంసే చాత్యర్థం నవదంతి పరస్య ఏన చ నిందా ప్రశంసాభ్యాం విక్రియంతే కదాచన. ధీరులు ఇతరులను నిందించరు, ఎక్కువగా ప్రశంసించరు. ఇతరులు తమను నిందించినా ప్రశంసించినా ఎప్పుడు ఏ వికారానికి లోను కారు. ఇది ధీరుల లక్షణం. ధీరులు అంటే యోధులు, సైనికులు అని కాదు, బుద్ధిమంతులు, జ్ఞానవంతులు, వివేకవంతులు అని అర్థం. ఒక సుభాషితము అంటే ఆలోచనామృతం. ఆలోచించాలి దాని గురించి, విని వదిలేయటం కాదు. విన్న తరువాత ఆ సుభాషితం ఏదైనా సరే దాని గురించి ఆలోచిస్తే ఇందులో ఇంత ఉందా, ఆహా అనిపించి ఇది మనం ఆచరిస్తే బాగుంటుందేమో, అసలు మనం ఎంతవరకు ఆచరిస్తున్నాము, ఏదో కొంచెం చేస్తున్నాము అనుకునంటే ఇంకొంచెం చేద్దాం అనిపిస్తుంది. బాగానే చేస్తున్నాం, ఇంకా పెంచుదాం అనిపిస్తే ఇంకా అవుతుంది. అంటే ఒక సాధారణ మనిషి స్థాయి నుంచి గొప్ప మనిషి స్థాయికి ఎదగడానికి ఉపయోగపడుతుంది ఈ సుభాషితం. ఏంటండి ఎవరో ఏదో ఫార్వర్డ్ చేస్తారు, మేము వింటున్నాం, వదిలేస్తున్నాం అనేది కాకుండా అలా కాదు, అందుకోసం కాదు ఈ సుభాషితం. అందుకే ఈ కార్యక్రమానికి పేరు పెట్టింది సాధనా భక్తి సంపత్తి. భక్తి ద్వారా మనకంత జ్ఞానం కలుగుతుంది. ఇటువంటి మంచి మాటలను సాధన కూడా, భక్తితో పాటు ఇలాంటి మంచి మాటలను కూడా సాధన చేయడం అంటే వినటం, ఆలోచించటం, ఆచరణలో పెట్టడం. అలా ఆచరణలో పెట్టగలిగినప్పుడు, ఫలితం పొందినప్పుడు అదే మన సాధనా సంపత్తి. అటువంటి సాధనా సంపత్తికి బాటలు వేస్తాయి subhashitalu. అయితే మంచి మాటలు చెప్పడం తేలిక, ఆచరణలో పదోవంతు చేయడం కూడా కష్టం. మనమంతా మామూలు వాళ్ళం. మామూలు వాళ్ళ నుంచి మహానుభావులుగా ఎదగడం కోసమే ఇదంతా, ఈ ప్రయత్నమంతా. ఆ ప్రయత్నంలో ఉందాము. ఇటువంటి మంచి మంచి subhashitalu మీ దగ్గర ఉండే ఉంటాయి. వాటిని మాకు పంపిస్తే కామెంట్ బాక్సులో వాటిని పరిశీలించి మన దేవాలయం ఛానల్ ద్వారాలో ఈ కార్యక్రమం ద్వారా, అంటే సాధనా భక్తి సంపత్తి కార్యక్రమం ద్వారా అందరూ ప్రయోజనం పొందడం కోసం మీరు ఈ వీడియోను బాగా షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ కార్యక్రమం పట్ల మీ అభిప్రాయాలను, సలహాలను, సూచనలను కామెంట్ బాక్సులో తెలియచేయండి. లైక్ చేయడం మర్చిపోకండి.